హాయ్ ఫ్రెండ్స్, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళకు అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ కాలం ఆడవాళ్ళు చాలా స్వార్థపరులవుతున్నారు. అందమైన మొగుడు కావాలంట, ఆస్తి కావాలంట, మంచి డ్యూటీ ఉన్నోడు కావాలంట. ఈ కాలం ఆడోళ్ళకు. కానీ అత్త మామ మాత్రం వద్దంట. వాళ్ళు సంపాదించిన ఆస్తి కావాలంట, అలా కూడబెట్టిన సొత్తు కావాలంట, భూమి, ఆస్తి, బంగారం అన్నీ కావాలంట. వాళ్ళు అత్తమామ కని పెంచి ఒక ప్రయోగం చేసి ఒక ఇంజనీర్ చేస్తే యాభై అరవై డెబ్బై లక్షలు సంపాదిస్తుంటాడు. అలాంటోని ఒక అమ్మాయిని చూసి నీకు తలగట్టి ఒక మొగినిగా ఒక భర్తగా నీకు ఇస్తే నువ్వు ఇచ్చిన బహుమతి ఏంది అత్తమామకు? చిన్న రూమ్లు బంధించడము, సద్దన్నం పెట్టడము, గిన్నెలు తోంపించడం, బట్టలు ఉతికించడం, పిల్లల సేవ చేపించడం, తీసుకు ఎక్కడో ఇడిచిపెట్టడం, ఇదేనా? రేపు నువ్వు కూడా అత్తవవుతావు, రేపు నీదే అదే గీత వస్తుంది. మొగుడు జోరుకా గులాం. అట్లా చేయకండి. కొంచెము తల్లిదండ్రులాగా చూసుకోండి. నీ తల్లి నీ తండ్రిలాగా చూసుకో. అత్తమామని బాధ పెట్టొద్దు. అర్థమైందా? జోరుకా గులాం. నీ కూడా చెప్తున్నా, భర్త భర్తలాగానే ఉండాలి, భార్యకు గులాం కావద్దు. చెప్పిన మాటలు నేను కొంచెం విని మీరు కూడా రేపు ముసలి అవుతారు, మీకు అదే గుర్తు వస్తుంది. అట్లా కాకుండా అత్తమామకు మంచిగా అన్నం పెట్టండి, సద్దన్నం పెట్టకండి, బాధ పెట్టకండి, ఎక్కడో తీసుకు విడిచిపెట్టకండి. మనం కూడా ఒక తల్లి తోటి వచ్చిన వాళ్ళమే, ఆడమగ కలిస్తేనే మనం పుట్టిన వాళ్ళము. కనుక అర్థం చేసుకుని అత్తైనా అమ్మైనా ఒకటే, మామైనా తండ్రి అయినా ఒకటే. కొంచెము ఆలోచించి చూడండి, వాళ్ళని బాధ పెట్టకండి, పిల్లల్ని, ముసలోళ్ళని. రేపు మనం కూడా ముసలోళ్ళం అవుతాము, ఆ గతి మనకు రావద్దు. వాళ్ళకు మీరు సేవ చేస్తేనే పిల్లలు మీకు సేవ చేస్తారు. మీరు అత్తమామని తీసుకొని ఎక్కడ విడిచిపెట్టి వచ్చినారనుకో, మీకు కూడా అదే గతి వస్తుంది. ఎందుకంటే పిల్లలకు తెలిసిపోతుంది. అందుకని అట్లా చేయకండి. అత్తమామని మంచిగా చూసుకోండి, గంజిపోయండి, వాళ్ళు చదివించి పెద్ద చేసి ప్రయోగం చేసి నీకు భర్తగా ఇస్తే వాళ్ళకి ఇచ్చిన బహుమతి ఏంది నువ్వు? అట్లా చేయకండి. మనసులోని మాట అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.